రైట్. సాధిద్దాం బిరుదుగోండు హక్కుల కోసం.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం బిరుదుగోండు హక్కుల కోసం.
సాధిద్దాం, సాధిద్దాం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని, అది కట్ అయిందా మొత్తం? ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని నిన్న జరిగినటువంటి ఉమ్మడి సమావేశంలో మరి ఏ అయితే తీర్మానంగా ప్రవేశపెట్టినటువంటి కొన్ని సర్నేమ్స్ మరి ఆదివాసులకు ఇంటి పేర్లు ఉండలేవు కాబట్టి అయ్యే పేర్లు గుర్రం, ఆకుల, సామ, సోమ, జ్ఞానం, శ్రీరాముల అనే ఈ యొక్క ఆదివాసీ తోటి బిరుదుగోండుకు ఉండయి కాబట్టి ఏ అయితే గోండులతోని అనుసంధానంగా మరి ఈ బిరుదుగోండులు ఉంటారు కాబట్టి ఏ అయితే గోండులకు ఇంటి పేర్లు ఉంటాయో అయ్యే పేర్లు తోటి కమ్యూనిటీలకు ఉంటాయి కాబట్టి ఈ ఇంటి పేర్లు ఉన్నటువంటి ఆరు ఇంటి పేర్లను మేము ఆదివాసీ బిరుదుగోండు తోటి సమాజం మరి పీటీజీ సంఘంలో మేము ఖండించడం జరుగుతుంది. ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి గుర్రాల అనే దాన్ని కూడా కొంచెం దూరం పెట్టాలని ఈ ఆదివాసీ తోటి సమాజం విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జై ఆదివాసీ.
జై ఆదివాసీ.